హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నాకు ఎవరైతే support చేస్తున్నారో, నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ అయితే చాలా thanks అండి. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే నేను యూట్యూబ్ ఛానల్ని అయితే మళ్ళీ రన్ చేస్తున్నానని చెప్తాను. ఎందుకంటే వ్యూవర్సే మెయిన్ కదా, ఆడియన్సే మెయిన్. ఎప్పుడూ వాళ్ళు ఆదరించి ఛానల్ని ఆదరించటం కానీ లేకపోతే వీడియోస్ని చూడటం వల్లనే మనకు కూడా ఇంకా మంచి వీడియోస్ చేయాలి అని చెప్పేసి ఆలోచన అయితే వస్తుంటుంది. నా ఛానల్లో పెద్దగా అంటే ఓ మిలియన్స్లోనో ల్యాక్స్లోనో ఈవెన్ హండ్రెడ్స్లో హండ్రెడ్స్లో అయితే వస్తాయి. సో వ్యూస్ వస్తాయి, పెద్దగా అయితే ఏమీ రావు. కానీ నాకు అదే హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే జెన్యూన్గా ఉండాలి కదా. మనం ఒకటేసారి మన వీడియోస్ వైరల్ అవ్వాలి లేదా ఒకటేసారి మనం ఎక్కడికో దూసుకెళ్ళాలి అని చెప్పేసి అయితే నేనేం కోరుకోను. అంత నాకు అంత నేనేం కోరుకోను, ఎక్స్పెక్ట్ కూడా చేయను. ఎందుకంటే మనం చేసేదానికి దాన్ని ఎంత చేస్తామో అంత ఎఫర్ట్ పెడతామో అంతే రిజల్ట్స్ వస్తుంది కదా. సో నేను కాబట్టి ఎక్కువ ఎవరి నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయట్లేదు. నాకు తోచింది ఏంటంటే నేను నా వీడియోస్ అన్నీ కూడా ఎలా ఉంటాయి అని అంటే సామాజిక అంశాలు ఏవైతే ఉన్నాయో, మన చుట్టూ ఏ అంశాలు ఉన్నాయో వాటిపైనే ఎక్కువగా నా వీడియోస్ అయితే ఉంటాయి. మీరు చూసే ఉంటారు. నేను ఫస్ట్ నా వీడియో స్టార్ట్ చేసింది కూడా ఏంటంటే కరోనా వచ్చిన టైంలో అనమాట. అప్పుడు ఏంటంటే ఎప్పుడో యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నాను కానీ కుదరలేదు నాకు. సో ఏం చేశానంటే ఒక లక్కీగా ఏంటంటే ఆ లాక్డౌన్ పీరియడ్లో నాకు కొంచెం టైం దొరికింది. సో మా హస్బెండ్ కూడా నన్ను ఎంకరేజ్ చేశారు. కాబట్టి ఏంటంటే సాంగ్ ఒకటి రాశాను. అప్పుడు రాస్తే అది ఎందుకు ఇట్లా ఖాళీగా ఉంచడం ఎందుకు, బాగా రాసావు కదా, సోషల్ మీడియాలో పెట్టరాదు అని చెప్పేసి అన్నారు. సోషల్ మీడియా అంటే ఏది ఉంది అప్పుడు, ఫేస్బుక్లో పెట్టాను నేను. అయితే యూట్యూబ్ ఛానల్ చేయాలని ఉంది కానీ యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉంది.